ఏం చేస్తున్నారు?
తమలపాకులు తీసుకుని
ఎందుకు
నములుదామని బాగుంటుంది.
తాంబూలం ఇస్తారా ఎవరికైనా?
తాంబూలం నేను నేనే వేసేసుకుంటాను తాంబూలం.
మీరు అక్కడి నుంచే వెయ్యాలి, అక్కడి నుంచే. అసలు ఎక్కడ పడుతుందో చూద్దాం. మూత తీసి రెడీగా ఉంచుతాను.
పర్లేదు.
మీ ప్రయోగం అంతా అది కింద పడిపోయింది మొత్తం. మళ్ళీ ఇంకోసారి ట్రై ట్రై చేయండి. అబ్బో, రెండు ఆకులు పడినాయి. పర్వాలేదు, బాగానే పడింది. మీరు ఎవరన్నా తినకపోతే ఈ కాంబినేషను వెంటనే చేసుకుని తినండి, చాలా రుచిగా ఉంటుంది. చక్కగా ఇందులో వెజిటేబుల్స్ ఉన్నాయి, అలాగే నాన్ వెజ్ కూడా ఉంది, రెండు కంబైన్ అనమాట. అబ్బా, స్మెల్ అయితే అదిరిపోతుంది. మరి ఇదిగోండి
ఇవాళ ఏంటి, ఏం కాయగూరలు చేస్తున్నావు?
చిక్కుడుకాయ అండి, చిక్కుడుకాయ చికెన్
చిక్కుడుకాయ చికెన్
మంచి కాంబినేషను. ఇదిగోండి చికెన్.
కాంబినేషను అదేంటి ప్రాస కూడా బాగానే ఉంది. చిక్కుడుకాయ చికెన్.
మీరు మీరు తీసుకొచ్చారు కదా, ఏం ఇదిగోండి బాయిలర్ కోడి కాల్పించి తీసుకొచ్చారనమాట. స్కిన్తో ఉంటుంది. ఇది హాఫ్ కేజీ అండి. అంటే ఇది బాబుకి కర్రీ చేసి పెట్టమని తీసుకొచ్చారు మా వారు. అయితే నేను ఏం చేస్తున్నానంటే చిక్కుడుకాయ వేసి చేస్తున్నాను. చిక్కుడుకాయలు పావు కేజీ తీసుకున్నానండి. ఈ చిక్కుడుకాయలు వేసి చికెన్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట.
నేను వట్టి చికెనే వండుతావేమో అనుకున్నాను బాబు కోసం.
లేదు, అంటే నేను చిక్కుడుకాయలు బాగా చేస్తుంటే మీరు కాయగూరలు అనుకున్నారా? లేదు, మీరు తీసుకొచ్చిన చికెనే నేను చిక్కుడుకాయలు వేసి చేస్తున్నాను.
ఓ,
అయ్యో, ఫస్ట్ మన వాళ్ళకి హాయ్ చెప్పలేదు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఆల్రెడీ చెప్పేశాను కదండి, తమ్నేల్ చూసి కూడా మీకు అర్థమైపోయి ఉండి ఉంటుంది. ఇదిగోండి చికెన్ స్కిన్ అనమాట. స్కిన్తో తీసుకొచ్చారు, అంటే కాల్పించి తీసుకొచ్చారు. ఇందులో ఒక పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నానండి. ఇగో ఫ్రెష్ చిక్కుడుకాయలు అనమాట. ఈ చిక్కుడుకాయలు వేసి మంచి కర్రీ చేస్తాను, బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఇంతకు ముందు తిన్నారో లేదో తెలియదు కానీ ఇది టేస్ట్ చూసారంటే మాత్రం ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది. ఓకేనండి. ఇప్పుడు
నేనైతే తినలేదు చిక్కుడుకాయ చికెన్.
మీరు తినలేదు. ఫస్ట్ చిక్కుడుకాయలు క్లీన్ చేసేసుకోవాలి. కొంచెం పెద్దగానే ఉంచుకోవాలి చిక్కుడుకాయలు, ఎందుకంటే మనం కలిపేస్తున్నాం కదా, తొందరగా చిన్న చిన్నగా పేస్ట్ కింద అయిపోతాయి. చిక్కుడుకాయలు కొంచెం జాగ్రత్తగా చూసుకుని చేసుకోండి. ఇందులో పురుగులు ఉంటాయి.
యాక్చువల్లీ మా వారే చేస్తారు, కానీ ఎందుకులే అని కొన్ని పనులు చెప్పట్లేదు ఆయనకి. ఇదిగోండి ఇలా ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, అన్నీ ఇదే విధంగా క్లీన్ చేసేసుకోవాలి ఫస్ట్. చిక్కుడుకాయలు చేసుకోవడం ఎటువంటివన్నీ చక్కగా పెద్దవాళ్ళు ఉండి వాళ్ళకి ఇచ్చేస్తే మంచిగా భలే కూర్చొని సరదాగా చేస్తారు. వాళ్ళకి టైం పాస్ అవుతుంది, మనకి పని కలిసి వస్తుంది. ఈ ఈ టైంలో వేరే పనులు చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే అలా చెయ్యండి, వాళ్ళకి టైం పాస్ అవ్వక చాలా బోర్ ఫీల్ అవుతారు. ఇదిగోండి చిక్కుడుకాయలు బాగా చేసాను. ఇదిగోండి పెద్ద పెద్దగా ఇలాగా, అంటే చిక్కుడుకాయని సగం మాత్రమే చేసుకోవాలి. ఇందులో చికెన్లో పేస్ట్ కింద అయిపోతాయి అన్నమాట. అందు గురించి పెద్దగా ఉంచుకోవాలి. ఇవన్నీ బాగా చేసాను. ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. ఇందులో ఇప్పుడు ఒక టమాటా వేసుకోవాలి. ఒక టమాటా బాగుంటుంది. ఓకే, నాలుగు పచ్చిమిరపకాయలు, ఇదిగోండి రెండు ఉల్లిపాయలు. ఇలా తొక్కుండగానే నీళ్ళల్లో వేసేసామనుకోండి ఉల్లిపాయ చక్క పొట్టు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. అందుకని నీళ్ళలో నేను ఇలా వేసేస్తాను, నేను తొందరగా వస్తాయి. లోపల బొడ్డు ఉంటుంది కదండి, ఇక్కడ ముచ్చుకు ఉంటుంది కదా ఉల్లిపాయకి, అది తీపి వచ్చేస్తుందండి. అస్సలు వేసుకోకూడదు, కంపల్సరీ తీసేయాలి ఏ కూరకైనా సరే. ఈవేళ బుజ్జిబాబు వచ్చేసరికి కమ్మగా వాడికి చెప్పొద్దండి చిక్కుడుకాయ వేసి చేస్తానని.
ఇంక ఏదైనా ఎత్తే నచ్చదు జనరల్గా. జనరల్గా దాంట్లో మునగాయలు కానీ చిక్కుడుకాయలు కానీ ఇలాంటివి ఏమైనా వేసామనుకో నాకు నచ్చదు.
వాడికి నచ్చదు, అందుకే నేను చెప్పొద్దు.
ప్లేట్లో పెట్టిన తర్వాత ఎలాగ తింటాం తప్పదు.
చాలా బాగుంటుంది చిక్కుడుకాయ ఫ్లేవరు చికెన్కి వస్తుంది, చికెన్ ఫ్లేవర్ ఏమో చిక్కుడుకాయకి వస్తుంది అనమాట. కాంబినేషన్ బాగుంటుంది.
దోమలు ఇగో పట్ట పగలే తిరిగేస్తున్నాయండి.
అన్ని దోమలే.
చెట్లు అవి ఉన్నాయండి ఇటువైపుని మా పక్కనే, అందు గురించి కొంచెం దోమలు ఎక్కువ ఉన్నాయి.
అది ఓపెన్ ప్లాటు, నీట్గా లేదు.
అందు గురించి కొంచెం దోమలు ఎక్కువ వస్తాయండి. అందుకనే ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఫైవ్ అయ్యేసరికి మొత్తం డోర్లన్నీ వేసేసుకుంటాం మేము. అలాగే టమాటా కూడా కట్ చేసుకుని అప్పుడు మనం వంట స్టార్ట్ చేసేద్దాం.
నా వంట అయిందా?
మీ వంట అయిపోయింది. ఫస్ట్ మేము వంట రెడీ చేసేసిన తర్వాతే నేను ఏదైనా చేస్తాను. మీకు ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు పెట్టేస్తాను అనమాట.
మన రెండు గంటలకు ఇంకా టైం ఉంది.
జావలు కదండి ఆయనకి, తొందరగా అరిగిపోతుంది, తొందరగా ఆకలి అయిపోతుంది. అంటే ఇంకా జావలు పెడతానా అని అనుకోవచ్చు మీరు, ఆయనకి అలాగే నచ్చుతుందంట.
అదే కంటిన్యూ చేస్తున్నాను నేను ఇంకా. బాగుంది కదా,
బాగుంది. రోజుకో రకం వెజిటేబుల్స్ వేసేస్తాను అందులో. అటు కాయగూరలు తిన్నట్టు ఉంది, ఇటు మంచి హెల్తీ ఫుడ్ తిన్నట్టు ఉంది.
ఆయిల్ లెస్గా ఉంది,
ఆయిల్ లెస్.
చక్కగా మా పెరుగు మజ్జిగ వేసి తినేస్తే ఫినిష్. కానీ చాలా బాగున్నది.
అవును.
తినగలిగి తినాలి అనే దృఢ సంకల్పం ఉంటే వెయిట్ కూడా తగ్గిపోతారు, చక్కగా ఉంటుంది. నాకైతే చాలా సేఫ్టీగా ఉంది.
ఇదిగోండి అన్నీ రెడీ. ఏంటి మీరు గిచ్చు గ్యాస్ ఆన్ చేస్తే నేను స్టార్ట్ చేసేస్తాను.
గ్యాస్ ఆన్ చేయాలా?
ఆన్ చేయండి.
నేను ఆన్ చేశాను గ్యాస్.
ఆన్ చేస్తారా? ఇదిగోండి ఇలా పోసేసుకోవచ్చు చెట్లకి.
చెట్లు కోసుకోవచ్చు, చెట్లకి మంచిదే కదా. అసలు గ్యాస్ ఆన్ అయిందో లేదో కూడా తెలియట్లేదు, కనిపించట్లేదు అసలు.
తెలియట్లేదా? ఇదిగోండి పాత్ర వేడయింది. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ వేడయింది. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించాలండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలండి.
మూత పెట్టేస్తే కొద్దిసేపు చక్కగా మగ్గుతాయి. ఇదిగోండి ఉల్లిపాయలు చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు పసుపు వేద్దాము. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఇది కొంచెం పెద్ద స్పూన్ అండి, అందు గురించి ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు బాగా కలపాలండి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి టమాటా ముక్కలు వేసేసుకోవాలి. కొద్దిసేపు టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు మూత పెట్టి మగ్గించాలి. టమాటా ముక్కలు చక్కగా మగ్గిపోయింది. ఇలా మగ్గిన తర్వాత ఇదిగోండి చికెన్ వేసేసుకోవాలి. చికెన్ ఆల్రెడీ నేను క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు బాగా కలపాలి.
మట్టి పాత్రలో ఏది వండుకున్నా బాగానే ఉంటుంది.
బాగుంటుంది.
కట్టెల పొయ్యి ఇంకా బాగుండు, కానీ మనకు అవకాశం లేదు.
అవును. ఏం చేస్తున్నారు?
తమలపాకులు తీసుకుని.
ఎందుకు?
మామూలు దామని బాగుంటుంది.
తాంబూలం ఇస్తారా ఎవరికైనా?
తాంబూలం నేను నేనే వేసేసుకుంటాను తాంబూలం.
మీరే వేసుకుంటారా? ఏంటండి పనిలో పని రెండు కరివేపాకు రెబ్బలు కొయ్యండి.
ఫ్రెష్ ఇక్కడి నుంచి ఇలా తెంపి ఇలా దాంట్లో
వే వేసి చూడండి ఒకసారి. మీరు అక్కడి నుంచే వేయాలి, అక్కడి నుంచే. అసలు ఎక్కడ పడుతుందో చూద్దాం. మూత తీసి రెడీగా ఉంచుతాను.
ఏయ్! పర్లేదు.
మీ ప్రయోగం అంతా అది కింద పడిపోయింది మొత్తం. మళ్ళీ ఇంకోసారి ట్రై ట్రై చేయండి. అబ్బో రెండు ఆకులు పడినాయి. పర్వాలేదు, బాగానే పడింది.
ఇంకోసారి ట్రై చేస్తాను.
ఒక్క నిమిషం. అనవసరంగా పాడు చేయకండి.
పాడు చేసింది సరే.
ఏం పాడు చేయను ఇదిగో.
ఫ్రెష్ అయ్యి కింద కొమ్మలు కదా, కడగాలి. ఏది కడుగుతున్నా లేవండి. చూసారా, మా వారు డైరెక్ట్గా చెట్టు మీద నుంచి కూరలో పడేటట్టు వేశారు. భలే ఉంది. ఇదిగో కరివేపాకు భలే వేసారండి. ఇది మీరు వేసిందే ఇది.
మరి మంచి వచ్చారు.
ఈ చికెన్లోంచి వాటర్ వదులుతుంది కదండి, ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. అప్పుడే కూర టేస్ట్గా ఉంటుంది. ఈ వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత అప్పుడు మనం కారం వేసుకోవాలి. ముందే వేసేస్తామనుకోండి, ఈ విధంగా వండినప్పుడు ముందే కారం వేసామంటే ముక్కలు గట్టిగా అయిపోతాయి, ఉడకవు అనమాట. అందు గురించి ఆ వాటర్ తోటే, అందులోంచి వచ్చిన వాటర్ తోటే ఉడికిపోయిన తర్వాత అప్పుడు మనం కారం వేసుకోవాలి. అప్పుడు టేస్ట్గా ఉంటుంది అనమాట కూర, ముక్క మెత్తగా ఉడుకుతుంది. ఓకే అండి. ఇదిగోండి, ఇంచుమించు ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించాను. ఇలాగా ఇలా ఉడకాలన్నమాట. ఇప్పుడు వేసుకోవాలి కారం. మా కారం చూస్తారు ఎంత రెడ్గా ఉందో, బాగుంటుందండి కారం. అంటే కలర్ కలర్ రెడ్గా ఉంటుంది కానీ అంత ఘాటుగా ఉండదు ఆ కారం, లైట్గా ఉంటుంది అనమాట. కరెక్ట్గా సరిపోతుంది రెండు స్పూన్లు అర కేజీకి. అర కేజీ చికెన్కి రెండు స్పూన్లు కరెక్ట్గా సరిపోతుంది అనమాట కారం.
మనకు మసాలా కారం కదా మరి మనది. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, మెంతులు
ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, మెంతులు, కొంచెం కొంచెం ఆవాలు కూడా వేస్తాను. కొంచెం లాలిక్కాయలు, లవంగ మొగ్గలు కూడా వేస్తాను. చాలా బాగుంటుంది అనమాట ఆ టైప్లో చేసుకుంటే కారం. ఇవన్నీ వేగించేస్తానండి. వేగించి అంటే డ్రైగానమాట, నూనెలో కాదు, డ్రైగా వేగించి అప్పుడు పట్టిస్తానమాట. మీకు సప్లై చేసే కారం కూడా ఇదే. ఓకేనండి. చాలామంది తీసుకున్నారు కారం.
ఎప్పుడు వంద కేజీల కారం అమ్మ మనం.
సమ్మర్ వచ్చిన తర్వాత కాదండి, సమ్మర్ అంటే ముందు నుంచే చాలామంది ఐదేసి కేజీలు, ఆరేసి కేజీలు అలాగా తీసేసుకుంటున్నారనమాట. ఓకే, ఇప్పుడు కారం వేసిన తర్వాత ఈ కారం స్మెల్ పోయేంత వరకు కొద్దిసేపు మగ్గించాలి. వెంటనే నీళ్ళు పోసామనుకోండి కారం వాసన వస్తాయి కూరలు. కారం స్మెల్ పోవాలన్నమాట, ఆ ఘాటు పోవాలి. ఇదిగోండి, చక్కగా ఆయిల్ ఎలా పైకి తేలిందో చూసారా? కారం చక్కగా మగ్గిందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలి. ఒక గ్లాసుడు వాటర్ వేస్తున్నానండి.
ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా అడ్డంగా కట్ చేసి ఉంచాను. ఇదిగోండి చిక్కుడుకాయలు వేసేసుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. చిక్కుడుకాయల ఫ్లేవర్ బాగుంటుంది కదండి. చిక్కుడుకాయల ఫ్లేవర్ ఏమో చికెన్కి, చికెన్ ఫ్లేవర్ ఏమో చిక్కుడుకాయకి వస్తుంది అనమాట. బాగుంటుంది.
ఫ్లేవర్స్ అన్నీ బాగానే చెప్తున్నావు కానీ నేనే తిన్నాక లేకుండా ఉంది మరి.
తినండి. ఇప్పుడు ఏమైంది, ఒక్క రెండు ముద్దలు కొంచెం అంత కూర వేసుకుని తినొచ్చు.
తిన్నా తిన్నా రెండు నెలల వరకు నేను ఏం తిన్నా.
తినవా? ఓకే అండి. ఇప్పుడు చక్కగా హై ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా కొత్త కొత్త ఉడకాలన్నమాట కూర, అప్పుడే బాగుంటుంది. తర్వాత ఫ్లేమ్ తగ్గించుకోవాలి. నేను హై ఫ్లేమే పెట్టానండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల వరకు ఇలా వదిలేయాలి. ఈ లోపల కొత్తిమీర బాగా చేస్తాను. కొత్తిమీర వేసుకోకపోతే నాకు అసలు బాగోదన్నమాట కూరలో. కొత్తిమీర ఎక్కువ వేసేసుకోవాలి, నాకు అంత ఇష్టం కొత్తిమీర అంటే. ఏదో వీడియో ఉందండి, ఒక వీడియో, ఒక చిన్న పాప ఉంటుంది. ఆ పాప అంటుంది అనమాట, కొత్తిమీర వేయబట్టే కూర కమ్మగా ఉంది అని అంటది. కొత్తిమీర వేయబట్టే కూర కమ్మగా ఉందని అంటది. అంటే తను తీసుకొస్తుంది అనమాట కొత్తిమీర, అందుకని నేను తీసుకొచ్చిన కొత్తిమీర వేయబట్టే కమ్మగా ఉంది కూర అంటది. అంటే ఎన్ని వేసినా కానీ కమ్మదనం రాలేదంట, ఒక్క కొత్తిమీర వేసిన గురించి వచ్చిందంట. చిన్న పాప వీడియో ఒకటి ఉందిలేండి. ఇదిగోండి మాత్రం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. నాటు కొత్తిమీర అండి ఇది, హైబ్రిడ్ కాదు. ఇంత ఫ్రెష్గా మంచి బా మంచి సువాసన వస్తుందన్నమాట. చెట్లకు పోసేసుకున్నాం నీళ్ళు. అస్సలు మేము అసలు ఒక్క నీళ్ళు చుక్క వేస్ట్ చేయట్లేదు తెలుసండి మీకు. చక్కగా మిగిలిన ఇక్కడ వంట చేశానంటే చక్కగా ఈ నీళ్ళన్నీ నేను యూజ్ చేసిన నీళ్ళన్నీ చెట్లకు పోసేస్తున్నాను అనమాట. ఎంత మంచిదో అలా చేసుకోవడం. మన ఇంట్లో యూజ్ చేసుకున్న నీళ్ళు కూడా కొంచెం ఓపుకుంటే బయటికి తెచ్చేసుకుని కూడా వేసుకోవచ్చు. కానీ మనకి ఇంట్లోంచి బయటికి అంటే బాగా ఫాస్ట్గా చేసుకునేటప్పుడు కుదరదు అనుకోండి, ఎక్కువ పని ఉన్నప్పుడు కూడా కుదరదు. ఇలాగ కాయగూరలు కడిగిన నీళ్ళు అవి ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి చెట్లకు పోసేస్తే ఎంతో మంచిది, ఎంతో పుణ్యం కూడా మనకి. వేసవికాలం చెట్లు నీళ్ళ కోసం అల్లల్లాడిపోతాయండి. బయట పక్షులు అలాగే చెట్లు చాలా విలువలాడిపోతాయి నీళ్ళ కోసం.
పక్షులు కూడా నీళ్ళు పెట్టాలి.
పక్షులకు నీళ్ళు పెట్టాలి, మర్చిపోయాను నేను. ఇక్కడికి చక్కగా పిచ్చుకలు అవి చాలా వస్తాయండి. ఎంత బాగుంటుందో మార్నింగ్ టైంలో వస్తాయన్నమాట అవి. ఎంత బాగుంటుందో వినడానికి చూడడానికి కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. చిక్కుడుకాయలు చూసారా చక్కగా మగ్గిపోయినాయి. ఇదిగో చిక్కుడుకాయ చికెన్ ఇదిగోండి, ఇంత పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట చిక్కుడుకాయలు. కూర అయితే మంచి బాగుంది, కలర్ఫుల్గా ఉంది కదండి.
మంచి స్మెల్ కూడా వస్తుంది.
చిక్కుడుకాయ స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే
చిక్కుడుకాయ చికెను.
ఇదిగోండి ఒక స్పూను ధనియాల పొడి వేయాలి. ఇదిగోండి ఒక్క స్పూన్ మాత్రమే వేస్తున్నాను చికెన్ మసాలా. ఇది ఇంట్లో చేసిన మసాలా అండి. సమ్మర్ కదా, కొంచెం మసాలా తక్కువ వేసుకోవడమే బెటర్. పైగా చిక్కుడుకాయ వేసాం కదా, మసాలాలు ఎక్కువ వేయకూడదు, ఆ చిక్కుడుకాయ ఫ్లేవర్ పోతుంది అనమాట. అలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి కొంచెం రెండు రెమ్మల కరివేపాకు, అలాగే ఇదిగోండి కొంచెం కొత్తిమీర.
కొత్తిమీర వేస్తే కానీ సరైన ఫ్లేవర్ రాదు.
అవును, ఈ చిక్కుడుకాయకి మంచి కాంబినేషన్ కొత్తిమీర, అలాగే చికెన్కి కూడాను. ఓకే అండి, ఒకసారి కలపాలి. ఎంత బాగుందో చూసారా కూర. ఇదిగోండి, మీరు ఎవరన్నా తినకపోతే ఈ కాంబినేషను వెంటనే చేసుకుని తినండి, చాలా రుచిగా ఉంటుంది. చక్కగా ఇందులో వెజిటేబుల్స్ ఉన్నాయి, అలాగే నాన్ వెజ్ కూడా ఉంది, రెండు కంబైన్ అనమాట. ఓకేనండి, ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసి మూత పెట్టేసి, ఇప్పుడు ఇది మట్టి పాత్ర కదండి, మట్టి పాత్ర చాలా వేడిగా ఉంటుంది మనం గ్యాస్ ఆఫ్ చేసిన కూడాను. అందుకని ఈ వేడితోటి ఇంకా కొంచెం మగ్గుతుంది అనమాట. అందుకని నేను వెంటనే ఆఫ్ చేసేసాను. ఓకేనండి, ఇది కొద్దిసేపు మగ్గిన తర్వాత టేస్ట్ చూద్దాం. మా వారు తినరు, నేనే కొంచెం టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు చెప్తాను. కొంచెం కర్రీ వేసుకుని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను మీకు ఇప్పుడు. ఓకే, సూపర్ కర్రీ అనమాట. అబ్బా, స్మెల్ అయితే అదిరిపోతుంది, చాలా బాగున్నదండి. వేడి వేడిగా ఇక్కడే పొయ్యి దగ్గర కూర్చొని తినేస్తున్నాను. అబ్బా, చిక్కుడుకాయలు చూడండి, నాకు చిక్కుడుకాయ కూర అంటే చాలా ఇష్టం.
ఇలా వేడివేడిగానే తినాలి. ఇప్పుడు చెమటలు పడతాయి మరి. ఇదిగోండి, అదిరిపోయింది,
చిక్కుడుకాయ చికెన్ కాంబినేషన్ చాలా బాగుందా?
చాలా బాగుంది.
స్మెల్లే బాగుందిలే నాకు.
స్మెల్ వండుతుంటేనే మంచి కమ్మని వాసన వచ్చింది కదండి.
ఎంత కమ్మన వాసన వచ్చినా నేను మాత్రం తిన్నాను.
చికెన్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో.
చిక్కుడుకాయలు కనిపించట్లేదండి, మొత్తం పేస్ట్ అయిపోయా.
అందుకని కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి. చిన్నగా తరిగేసామనుకోండి గ్రేవీలో కలిసిపోతుంది, బాగోదు. అందుకని కొంచెం పెద్దగా కట్ చేసుకుని వేసుకుంటే మనకు అక్కడక్కడ చిక్కుడుకాయలు కూడా కనిపిస్తాయి. చాలా బాగుందండి. చక్క మసాలా కూడా చాలా తక్కువ వేసాను, ఒక్క స్పూన్ వేసాను చికెన్ మసాలా. ఇందులో వేసిన కొత్తిమీర, కరివేపాకు, ఆ ఫ్లేవరే సరిపోద్ది అనమాట. బా గ్రేవీ అయితే సూపర్, చాలా బాగా కుదిరింది.
మొక్కలు బాగోలేదా?
ఎప్పుడు ముక్కలు కూడా బాగున్నాయి కానీ నాకు ముక్కల కంటే ఈ గ్రేవీ కర్రీయే చాలా బాగా నచ్చింది. నేను దీంతోనే తింటున్నాను.
కాల్చిన కోడి కదా, టేస్ట్ వేరేగా ఉంటుంది, బాగుంటుంది.
ఇంకోటి ఏంటంటే చిక్కుడుకాయ కూరే అసలు చాలా బ్రహ్మాండమైన ఫ్లేవరు, మీకు అందరికీ తెలిసిందే. చికెన్లో వేసేసరికి ఇంకో గొప్ప రుచి వచ్చేసిందండి. ఇందులో వేసిన ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయినాయి. ఎవరైనా ఈ కాంబినేషన్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి ట్రై చేయండి. తక్కువ తక్కువ ట్రై చేసుకోండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. తప్పకుండా చేసుకుని తింటారనమాట. చాలా బాగుంది. నేను ఇదే మొదటిసారి వీడియోలు పెట్టడం. నేను తిన్నాను, మా వారు తినలేదంటే కానీ నేను తిన్నాను. చక్కగా ఇక్కడ చెట్ల కింద కూర్చొని ఒక నచ్చిన కూర, ఇష్టమైన కూర వేసుకుని తింటుంటే అందులో ఉండే ఆనందం ఇంకెందులోనే లేదండి.
ఆనందమే వేరు.
అవును, మా వారు బాగా కోలుకున్న తర్వాత అప్పుడు ఇటువంటి కర్రీస్ వేసి పెడతాను. మసాలా కర్రీ కదండి, ఆయనకి ఇంకా పెట్టకూడదు. ఆయన తిన్నాను అంటున్నారు కానీ నేను అసలు పెట్టే పెట్టను. ఆయన ఫుడ్ వేరేగా ఉంది, ఆల్రెడీ రెడీ చేసేసాను. ఓకే, బ్రహ్మాండంగా కుదిరిందండి. మరి ఇంకా తినాలనిపిస్తుంది, తర్వాత తింటాను. మరి ఈ రెసిపీ కనుక మీకు ఎంతమందికి నచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.